जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जलि विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో మీకు శివాకి ఇష్టమైన నాగహారతి ఎలా ఇవ్వాలో నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. అలాగే ఏంటంటే మొన్న శివరాత్రి రోజు స్వామివారికి అభిషేక ప్రియుడు కదా శివుడు, అందుకని చాలా ద్రవ్యాలు తీసుకొని వెళ్ళా అండి అభిషేకం కోసమని. అన్నీ కూడా తీసుకొని వెళ్ళాను. ఆ రోజు బిల్వపత్రాలు, మారేడుకాయలు అన్నీ దొరికాయి. అలాగే చాలా అభిషేకం కోసమని అన్నీ సమకూర్చుకొని ఇంట్లో తీసుకువెళ్ళా. అయితే నాదే తప్పు ఏంటంటే శివరాత్రి రోజు అలా మనకు టైం దొరుకుతుంది, అంత ఎక్కువ టైం కూర్చొని చేయొచ్చు అనుకోవడం నాదే తప్పు. యాక్చువల్ ఆ రోజు చాలా జనాలు ఎక్కువ ఉన్నారు, అసలు దర్శనంకే దొరకలేదనమాట. అందుకని నేను అన్నీ తీసుకొని బయట చాలా బాధ అనిపించింది, అయ్యో చేయలేకపోయానని. అందుకని ఇంకా మనసు ఊరుకోక ఈరోజు సాటర్డే కదా, మళ్ళీ అన్నీ తీసుకొని వెళ్ళా అండి. తీసుకొని వెళ్ళి కూర్చొని, సో మామూలు టైంలో ఎవరు ఉండరు కాబట్టి మనస్ఫూర్తిగా అభిషేకం చేసుకొని వచ్చా అండి. అయితే శివుడికి ఏ ఏ ద్రవ్యాలతో చేస్తే ఇష్టం అనేది నేను ఆల్రెడీ శివరాత్రి ముందే వీడియో చేశాను. సో అందులో దొరికినవన్నీ కూడా, నాకు దొరికినవన్నీ కూడా నేనైతే ఈరోజు అభిషేకం చేసి వచ్చా అండి. మీకు కూడా వీలైతే అన్నీ దొరికేవండి, వీలైతే దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని అభిషేకం చేసి రండి. అలాగే మనకి హారతులు చాలా రకాలు ఉంటాయి కదండి. అమ్మవారికి అయితే వెయ్యి రకాల హారతులు ఇవ్వచ్చంట మనం. సో శివుడికైతే మూడు రకాల హారతులు ఇస్తూ ఉంటారండి. ఏంటంటే బిల్వ హారతి, నాగహారతి, ఇంకొకటి ఏంటంటే రుద్రాక్ష రుద్రాక్షలతో కూడా హారతి ఇస్తుంటారు. తర్వాత నంది హారతి. ఈ మూడు మెయిన్గా ఏంటంటే బిల్వహారతి, నాగహారతి, నంది హారతి అని ఈ మూడు ఇస్తుంటారండి. అయితే ఏంటి అంటే మనకి నాగహారతి అంటే నాగహారతి ఇచ్చేటప్పుడు పంచదీపాలు వెలిగిస్తారు. వాటికి ఏంటంటే మనకి హారతి ఇచ్చే ప్లేట్ దొరుకుతుందనమాట. అంటే నాగాభరణం ఉండి దానికి పంచహారతులు, పంచి దీపాలు వెలిగించేటట్టు ఉంటుంది. సో అదైతే నాకు ఇంకా దొరకలేదండి.
అలాగ కానీ మీకు దొరికితే అది కొని ప్రతి మండే కానీ స్వామివారికి హారతి నాగహారతి ఇచ్చుకుంటే చాలా మంచిదండి. అది ఇచ్చేటప్పుడు ఏంటంటే లింగాష్టం లింగాష్టకం చదువుకోవాలి. సో సాయంకాలం ఆ నాగహారతి ఇచ్చి లింగాష్టకం చదువుకుంటే చాలా మంచిదండి. వీలైతే గుళ్ళో, లేకపోతే ఇంట్లో మనసు ప్రశాంతంగా పూజ చేసుకొని ఇంట్లో ఇచ్చుకున్నా సరిపోతుందండి. ఒకవేళ నాగహారతి కానీ నందిహారతి కానీ దొరకని వాళ్ళు ఏం చేయాలి అంటే, ఇప్పుడు నేనైతే వీడియోలో మీరు చూసే ఉంటారు, మళ్ళీ ఇప్పుడు లాస్ట్లో వస్తుంది వీడియోలో నాగహారతి ఇచ్చిన ఒక హారతి ప్లేట్ ఉంటుంది కదా, అది మీరు దైవక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు అక్కడ దొరుకుతుందండి. ఇప్పుడు నేను యూజ్ చేసే హారతి ప్లేట్ అయితే మీరు ఒక్కటి కానీ హారతి ప్లేటు తీసుకున్నారంటే మీరు అన్ని రకాల హారతులు దాంట్లో ఇచ్చుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఇచ్చేది కూడా నాగహారతి ఎలా ఇచ్చానంటే, నా దగ్గర చిన్న నాగాభరణం ఉందండి. నేను ఆ నాగాభరణం ఒక వెండిది చిన్నది తీసుకున్నా. ఎందుకంటే మాకు ఇక్కడ నాగుల చవితికి పుట్టలు అంటే మనకి సిటీల్లో కానీ మనకి ఎక్కడ ఉంటాయో తెలియదు కాబట్టి నాగుల చవితి రోజు నేను పాలు పోయడం కానీ పూజ చేసుకోవడానికి కానీ నేను చిన్న నాగాభరణం తీసుకున్నాను. సో ఆ నాగాభరణం నా దగ్గర ఉంది కాబట్టి హారతి ప్లేట్లో మీరు చూసినట్లయితే మధ్యలో పెట్టి దా దాంట్లోనే పంచి దీపాలు వెలిగించి హారతి ఇచ్చుకుంటా అండి. సో మీరు కూడా అలాంటి హారతి ప్లేట్కి తీసుకున్నారంటే దాంట్లోనే అన్ని రకాల హారతులు ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారికి ఇచ్చే ముత్యాల హారతిలో పైన దీపం వెలిగించుకొని, ఇప్పుడు నేనైతే దీప దీపంలో చూపించాను కదా, అక్కడ నాగాభరణం పెట్టాను. ఆ ప్లేస్లో మీరు ఏం చేస్తారంటే దీపం వెలిగించుకొని కింద ముత్యాలు వేసుకోవచ్చు అనమాట. అలాగే బిల్వ హారతిలో కింద బిల్వ బిల్వ పత్రాలు, ఇప్పుడు నేను పువ్వులు వేసిన దాంట్లో బిల్వ పత్రాలు వేసుకొని నాగాభ నాగాభరణం పెట్టిన దగ్గర దీపం పెట్టుకుంటే సరిపోతుందండి. సో మీరు కూడా ఇలానే ఒక హారతి ప్లేట్ తీసుకొని చాలా హారతులు మీరు ఇచ్చుకోవచ్చండి. మెయిన్గా స్వామివారికి శివాలయంలో మాత్రం సాయం సాయంకాలం మీరు ఇలా పంచహారతి అంటే నాగహారతి ఇచ్చుకొని లింగాష్టకం చదువుకుంటే మంచిదండి. టెంపుల్ దగ్గర లేని వాళ్ళు ఇంట్లో కూడా ఇచ్చుకున్నా చాలా మంచిది.
అదే నంది హారతి అనుకుంటే ఇప్పుడు నాగాభరణం పెట్టాను కదా, అక్కడేమో చిన్న నంది దొరుకుతుందండి. అక్కడ నంది పెట్టుకొని మనం మూడు హారతులు ఇచ్చుకోవాలన్నమాట. అంటే మూడు దీపాలు వెలిగించి, ఇప్పుడు నాగాభరణం పెట్టి నాగహారతికి పంచదీపాలు కదా, అలాగే నంది దీప నంది హారతికి మూడు దీపాలు పెట్టి అది కూడా సాయంకాలం ఇచ్చుకోవాలన్నమాట. అయితే ఏంటంటే కొంతమంది దేవుడి గుడిలో కొంత కొంతమందికి ఏంటంటే శివ శివుడు పెట్టుకునే ఆనవాయితీ ఉంటుంది, అలాగే నందీశ్వరుని కూడా పెట్టుకుంటారు. అయితే మీరు ఎప్పుడైనా హారతి ఇచ్చేటప్పుడు సాయంకాలం మాత్రం, మీరు సాయం సంధ్యాకాలం అంటారు కదా, ఆ టైంలో మాత్రం శివుడి దగ్గర నుంచి నందిని వేరు చేయకండి. హారతి కోసం కానీ దేనికోసం కానీ చేయకూడదు మనం ఆ టైంలో.
సో అందుకని వేరేగా ఉంటే అక్కడ పెట్టుకొని మీరు హారతి ఇచ్చుకోవచ్చు. లేదంటే అలాగే ఇప్పుడు మనకి నాగాభరణం పైన పంచదీపాలతో హారతి ప్లేట్ ఎలా దొరుకుతుందో నందీశుడు ఉండే హారతి ప్లేట్ కూడా దొరుకుతుంది. దొరికితే అది తీసుకోండి. నేనైతే ఈ హారతి ప్లేట్ని మదురైలో తీసుకున్నా అండి. అమ్మవారి మీనాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గరలో చాలా మీకు అక్కడ షాపింగ్ ఉంటుంది కదా, అక్కడైతే నేను తీసుకున్నాను ఈ హారతి ప్లేట్. వీడియో యూజ్ అయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్.
ॐ नमः शिवाय। धराधरेन्द्रनन्दिनी विलासबन्धु बन्धुरा स्फुरद्दिगन्त सन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी विरुद्धदुर्धरापदि क्वचित् दिगम्बरे मनो विनोद मे तु वस्तुनि। जटाभुजङ्गपिङ्गलस्फुरत्फणामणिप्रवाहदम्बकुङ्कुमद्रवप्रलिप्तदिग्वति अनन्तसिन्दुरस्फुरत्वमुत्तरीयकेसरी मनोविनोदमद्भुतं पिबन्तु रूपसुन्दरी। जलाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्निलिम्बलज्जलि विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टभावते किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय।